Eight forty one eight
Sir sir ఓ sir ఒక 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 పిల్లడు లోపల పోయినాడు, చాలామంది పిల్లలు బయట ఉన్నారు. ఒక పిల్లని ఎందుకు పో లోపల పంపించినట్ల అడిగితే సార్ ఏమంటున్నారంటే ఆయన ఒక పోలీస్ ఆఫీసర్ కొడుకు అంటున్నారు సార్.
ఎవరైతే ఆయన బయట పెట్టి ఎవరు సార్ ఇటు పంపి మీరు ఊరికే సమస్య పెట్టి ఇయ్యాక నేను ఎయిట్ ఫార్టీ ఎవరైతే నేను అందరిని కూర్చోబెడతాను.
మళ్ళీ
రమ్మా
వెళ్ళిపోయాడు. ఇట్లా ఇరిగిపోయింది ఎందుకన్నా అది కొత్తది కట్టించినారు కదా.
లూజ్ అయింది. మరి అవు మరి చెప్తాను, లూజ్ అయింది. ఇట్లా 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 ఉలాడిస్తారు.
ఏమోపా
బద్రి లేడమ్మా, లేడా? తిరుపతి పోయినాడు.
ఇది కూడా తాగేదానికేనా? మళ్ళీ ఏం అంత గలీజ్ ఉంది కదా, ఎట్లా తాగాల మళ్ళీ మొత్తముగా? ఏం డస్ట్ క్లీన్ లేదు, ఏం లేదు.
పడుతుంది పూత.
మళ్ళీ ఏమన్నా క్లీన్ చేయాలా? పిల్లలు ఎగ్జామ్ రాసే వాళ్ళు వస్తారు ఇప్పుడు, తుడిచాలన్నా మళ్ళీ తాగే టైంలో తుడిచలేకుంటే ఎట్లా?
చూడు సార్ ఇంకా ఇప్పుడు.
మళ్ళీ నీట్నెస్ లేకుంటే ఎట్లా? ఇప్పుడు చూడొచ్చు, తాగడానికి ఎంత శానిటైజేషన్ కూడా చేపట్టలేదు వీళ్ళు. మున్సిపాలిటీ చెప్తే శానిటైజేషన్ చేస్తారు, కానీ శానిటైజేషన్ చేపించలేదు. ఎంత వరస్ట్, ఎంత గలీజ్గా ఉండదు చూడొచ్చు. మీరు తాగడానికి నీళ్ళు, పిల్లలు వస్తారు ఎగ్జామ్ రాసేకి, ఎంత గలీజ్ ఉంది చూడండి ఇక్కడ. ఇది పరిస్థితి. Adoni municipal ground Nehru memorial tenth class exam రాసే వాళ్ళకి లోపల ఆటోల్ని అనుమతిస్తున్నారు. పిల్లలకి లోపల పోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ చూడొచ్చు, పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు డ్యూటీ నాకైతే అర్థం కావడం లేదు. చూడండి, ఎగ్జామ్స్ పోయే వాళ్ళ పిల్లలకి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ వెహికల్స్ కూడా ఇట్లా అడ్డంగా పెట్టడం ఏమి ఇది అర్థం కావడం లేదు నాకు. ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ సార్ గుడ్ మార్నింగ్ సార్. ఏం సార్ ఆటో వాళ్ళకి లోపల ఎందుకు అనుమతిస్తున్నారు?
రావద్దా ఈడికి అని చెప్పా మేము ఆడికి నిలబడక కనపడదంటే ఆడే నిలబెట్టుకోవాలా బా.
ఈ పిల్లలకి పోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది ఇక్కడ. పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు సార్? పోలీసు వాళ్ళు లేరా?
పోలీసు చెప్తాను మీరు తీరే ఈ మాకు బడిలేదో పోలీసు ఉన్నారు కదా.
చెప్పండి సార్ కొంచెం. ఉన్నారా?
టైం అవుతుందమ్మా. ఎగ్జామ్ రాసే క్యాండిడేట్స్ ఎవరు తొందర రండి. ఏ సెంటర్? Yes.
Yes, move. Yes sir, ఇక్కడే ఇక్కడ ఇక్కడే సార్, ఇక్కడే. No papers. Yes, move. Yes, move. Yes, candidates రావాలమ్మా ఇంకా. ఎస్, వెళ్ళమ్మా, టైం అవుతుంది, పదమ్మా. ఇంకా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో క్వశ్చన్ పేపర్. జరగండి, జరగాలి సార్, జరగాలి. రా బాబు, జరుగు. ఎలా అయిపోయింది? క్వశ్చన్ పేపర్ అయిపోయింది, ఇచ్చేసినారు. స్టేట్ అబ్జర్వర్ వచ్చారట.
టెన్త్ ఎగ్జామ్స్ ఆదోని మున్సిపల్లో జరుగుతుండగా ఒక్క వాచ్మెన్ ఇక్కడ సెక్యూరిటీ గార్డ్గా లేరు. ఎవరంటే వాళ్ళు లోపల వస్తున్నారు, బయటకు పోతున్నారు. ఇక్కడ చూడొచ్చు దృశ్యం ఇది. ఎవరా బాబు మీరు? ఎవరు ఎవరు?
School school student.
Tenth exam नहीं तुमना? हाँ बे స్కూల్ है वो?
నైన్. మిద్దరం అంటున్నారు, వేరే ఊరు మాది. మిద్దరం అంటున్నారు స్కూల్.
మళ్ళీ ఇప్పుడే ఎందుకు వచ్చినారు?
బస్సులు బస్సులు వచ్చినాయి.
పో.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.